Hello అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, khammamrealestate YouTube channel. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మీరు చూసిన వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరూ షేర్ చేసి సపోర్ట్ ఇస్తున్నారండి. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకొస్తాను. అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు మీకు ఒక అప్డేట్ ఇవ్వబోతున్నాను. ఏంటంటే చాలామంది కూడా కస్టమర్స్ ఆల్రెడీ మా ప్లాట్ సేల్ చేయాలండి, మనకి ఖమ్మం సరౌండింగ్లో ఉందండి, లేకపోతే ఇల్లందు హైవేలో ఉందండి, hyderabad లో ఉండి అంటున్నారు. ఎప్పటి వరకు నేను ఓన్లీ వెంచర్స్ వీడియో తీసి దాంట్లో ఓన్లీ నా నెంబర్ వరకు ఇచ్చానండి. ఇప్పటి నుంచి అలా కాదండి. ఇప్పటి నుంచి మీ తెలిసిన ఫ్రెండ్స్ మీరు కానీ మీ ప్లాట్స్ సేల్ చేయాలి, లేదా ప్లాట్ కానివ్వండి, హౌస్ కానివ్వండి, అపార్ట్మెంట్ కానివ్వండి, villas కానివ్వండి, సేల్ చేసుకోవాలంటే హ్యాపీగా నా ఛానల్లో వీడియో తీసి మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. నేను డైరెక్ట్గా మీకు కాల్ చేస్తారు. మీరు హ్యాపీగా మీ వీడియో అన్నది యూట్యూబ్లోనే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైనా ఎనీ టైం అయినా ఒక్కసారి వీడియో తీసి పోస్ట్ చేస్తే ఎనీ టైం అయినా కాల్ చేసుకోవచ్చు, కాల్ చేస్తారు. ఓకే, ఆ ఫెసిలిటీస్ నేను ఇస్తున్నాను ఇప్పటి నుంచి. ఇక మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ ఎవరికన్నా కూడా మీ ప్లాట్ సేల్ చేయాలంటే వెంటనే నాకు కాల్ చేయండి. మీ ప్రాపర్టీని khammamrealestate YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి kodada దగ్గర అండి. ఇది వచ్చేసి మనకి విజయవాడ hyderabad నేషనల్ హైవే పక్కనే ఉన్న వెంచర్ అండి. DTCP approved venture అండి. ఇది వచ్చేసి ఈ వెంచర్ నుంచి ఖమ్మంకి అతి దగ్గరలో ఉంటుందండి. మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఖమ్మం ఇప్పుడు హైవే కంప్లీట్ అయ్యి చాలా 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 బాగుందండి. హైవే ఖమ్మం నుంచి kodada రావాలంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా వచ్చేసి మీరు kodada నూతన బస్ స్టాండ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, మన సైట్కి వెళ్ళడం జరిగింది. సో ఎందుకంటే చాలామంది కూడా కస్టమర్స్ ఖమ్మం తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, కోదాడలో ఉంటారు. సో వాళ్ళు ఏమంటారంటే కోదాడ దగ్గరలో ఒక DTCPలో జస్ట్ ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బాగుంటుందండి, ఎందుకంటే మాకు ఎక్కడే కదండి, మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాము అని అడగడం జరుగుతుంది. సో మీకోసమే ఈ ప్రాజెక్ట్ నేను తీయడం జరుగుతుంది. ఇది వచ్చేసి నేషనల్ హైవే పక్కన ఆ విలేజ్ ఉంటుందండి, చూస్తున్నారు కదా. సో విలేజ్కి ఆనుకొని ఉంటుంది. అదేవిధంగా ఈ వెంచర్ పక్క ఏమేమి మీకు డెవలప్మెంట్స్ ఉన్నాయంటే సనా ఇంజనీరింగ్ కాలేజీ దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మీకు టాటా షోరూమ్ ఉంటుందండి. ఈ టాటా షోరూమ్ కూడా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి మనకి ప్రపోజ్డ్ kodada న్యూ బస్ స్టాండ్ కూడా ఈ వెంచర్ అతి సమీపంలో ఉంటుంది. ఇటు DTCP LP number, final LP number వచ్చేసిందండి. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మీకు ప్లాట్లు సైజ్ తీసుకుంటే మీకు 150 గజాలు కానివ్వండి, 200 గజాలు, 300 గజాలు, 400 గజాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక ప్రైస్ చూసుకుంటే మినిమం ఒక 5,600, 6,000, 7,000 మనకి అందుబాటులో ఉన్నాయండి. హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి, ఫ్యూచర్లో మీరు పెట్టిన డబ్బులు డబల్ త్రిబుల్ అవ్వడానికి మంచి స్కోప్ ఉన్న డిటిసిపి అప్రూవ్డ్ kodada దగ్గర ఉన్న వెంచర్ అండి. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే వెళ్ళానండి, చాలా నచ్చింది. మీరు చూసిన ఎండలటప్పుడు వెళ్ళడం జరిగింది వెంచర్కి. సో చాలా బాగుంది. నాకచ్చి స్టోన్స్ కానివ్వండి, రోడ్లు కూడా కంప్లీట్ చేస్తారు. నేను మొత్తం డీటెయిల్స్ కనుక్కోవడం జరిగింది. చుట్టూ ప్రహరీ గోడ మొత్తం టోటల్గా కంప్లీట్ అవుతుందండి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే kodada దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్లో వెంటనే కాల్ చేయండి. ఓకే, ఇలాగా మీకు 3 నుంచి 4 నిమిషాలు వీడియో నేను తీసి మీ ప్రాపర్టీని సేల్ చేస్తానండి హ్యాపీగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్. ఎందుకంటే ఇంతకుముందు నేను వెంచర్స్ వీడియో తీసి పోస్ట్ చేయడం జరిగింది. అంటే కస్టమర్స్ కొనే వాళ్ళే సెర్చింగ్ చేస్తారు, తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే మీ ప్లాట్ కూడా ఆల్రెడీ ఇంతకుముందు ప్లాట్ ఉంటుంది, దాన్ని సేల్ చేయాలి, ఎలా చేయాలో ఏంటో అవగాహన ఉండదు. సో ఈ యూట్యూబ్లో అయితే మనం పోస్ట్ చేసామనుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళే చూస్తారు, హ్యాపీగా ప్రాపర్టీని తీసుకోవడం జరుగుతుంది. డైరెక్ట్ మీ నెంబరే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను నేను. Okay, thank you so much.